హాయ్ అండి, నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to my channel Awesome Home Vlogs. ఈరోజు ఆసమ్ హోమ్ రెసిపీగా మా అమ్మ చేసే మా ఫేవరెట్ sweet recipe అనమాట. రెగ్యులర్గా ఇంట్లో చేస్తూనే ఉంటాము, ట్రెడిషనల్ రెసిపీ అని చెప్పొచ్చు. అలాగే ఈరోజు ఈ స్వీట్ని మా అమ్మ చేసే స్టైల్లో చేస్తున్నాను అనమాట. దానికోసం ముందుగా అయితే ఇలా ఒక బౌల్లో జీడిపప్పును అయితే తీసుకున్నాను, ఒక చిన్న గిన్నెడు. దీన్ని ఇప్పుడు రెండుగా స్ప్లిట్ చేసేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఒక నాన్ స్టిక్ ప్యాన్లో కొంచెం ghee వేసేసుకొని మనం పక్కన స్ప్లిట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు ఉన్నాయి కదా, వాటిని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ జీడిపప్పుని అలాగే వేసేసుకున్నామంటే స్ప్లిట్ చేయకుండా బాగోవండి. ఇలాగా స్ప్లిట్ చేసేసి వేసుకుంటే కొంచెం క్రంచీగా ఉంటాయి, చూడ్డానికి కూడా బాగుంటాయి. ఇలా జీడిపప్పునైతే ఒకసారి ఫ్రై చేసుకుంటున్నాను కొంచెం ghee వేసేసుకొని. ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిన తర్వాత ఆ గిన్నెలోకి అయితే పక్కకు తీసి పెట్టేసుకుంటున్నాను. ఈ sweet నేమ్ వచ్చేసి డబల్ కా మిఠా అండి. అలాగే కొన్ని ఏరియాస్లో bread halwa అని కూడా అంటుంటారు కదా. ఇప్పుడు జీడిపప్పు ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే ఒక 2 గ్లాసెస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేశాను. ఇప్పుడు ఈ 2 గ్లాసెస్ వాటర్కి 2 గ్లాసెస్ ఆఫ్ షుగర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీరు నార్మల్గా కొంచెం sweet ఎక్కువ తినే వాళ్ళైతే 2 గ్లాసెస్ పంచదార అయితే వేసుకోవచ్చండి. వద్దు కొంచెం మాకు స్వీట్నెస్ మరీ ఎక్కువ వద్దు అనుకున్న వాళ్ళు ఒక పావు గ్లాస్ తగ్గించుకున్నా పర్లేదు. ఇప్పుడు ఈ షుగర్ మొత్తం మెల్ట్ అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఈ పాకం అయితే మరి తీగ పాకం, ముదురు పాకం అలా రావాల్సిన అవసరం లేదండి. నార్మల్గా గులాబ్ జామ్స్కి ఎలాగైతే మనము షుగర్ సిరప్ని రెడీ చేసుకుంటామో అలాగే అనమాట. అయితే మరీ అంత పల్చగా కాకుండా కొంచెం థిక్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక 5-6 యాలకుల్ని కూడా ఇలాగా దంచేసి యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనం కావాలంటే రెడీమేడ్గా దొరికే ఇలాచి పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. అయితే మా మదర్ ఇలాగే అప్పటికప్పుడు దంచేసి వేస్తుంటారనమాట. స్మెల్ కూడా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా స్వీట్కి బాగుంటుంది కదా అనేసి నేను కూడా అలాగే యాడ్ చేశాను. ఇప్పుడు ఈ షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేస్తున్నాను. ఇది కొంచెం చల్లారాలన్నమాట. ఇదిగోండి, కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి. మరీ అంత పల్చగా కానీ మరీ ఎక్కువగా చిక్కగా కానీ ఉండకూడదు అనమాట. ఇలాగా ఈ కన్సిస్టెన్సీతో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ sweet కోసం పూర్తిగా ఒక పెద్ద సైజ్ బ్రెడ్ని అయితే తీసుకున్నానండి. నార్మల్ మిల్క్ బ్రెడ్డే. మనం కొంచెం హెల్తీగా యూస్ చేయాలనుకుని వీట్ బ్రెడ్స్ అలాంటివి వేసినా కూడా ఈ స్వీట్కి బాగోదండి. దీనికి ఇలాగా ప్లెయిన్ మిల్క్ బ్రెడ్ అయితేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ పూర్తి మిల్క్ బ్రెడ్ని తీసుకున్న తర్వాత దీన్ని స్లైసెస్ని ఒక్కొక్క స్లైస్ని అయితే ఇలాగా మిడిల్ నుంచి తీసుకుంటున్నాను. మరి ఎడ్జెస్ అయితే యాడ్ చేయట్లేదు. ఫ్రంట్ బ్యాక్లో ఉండేవి 2 స్లైసెస్ని తీసి పక్కన పడేసిన తర్వాత మిడిల్లో ఉన్నవి మాత్రమే ఇలాగ ghee వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ sweet కోసం మనం ఈ బ్రెడ్ని ఇలాగా షాలో ఫ్రై అయినా చేసుకోవచ్చు, లేదంటే ghee బాండీలో వేసేసుకొని డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు అండి. అదైతే మరీ ఎక్కువ హెవీ అయిపోతుంది, కొంచెం వెగుటు కొట్టినట్టు కూడా అనిపిస్తుంది అనమాట. ఎక్కువ స్వీట్ని తినలేము, అందుకనేసి మేమైతే ఎప్పుడు ఇలాగే షాలో ఫ్రైనే చేస్తుంటాము. అయితే కొంచెం ఎక్కువ ghee వేసుకొని ఫ్రై చేసుకుంటే బాగుంటాయి. ఇలాగ 2 సైడ్స్ కూడా బాగా ఇలాగ రెడ్గా వచ్చేంత వరకు కొంచెం ఎక్కువ నెయ్యిని వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి, బాగా ఇలాగ టోస్ట్ అయ్యేలాగా.
ఇలాగా ఒక్కొక్క స్లైస్ని కూడా బాగా క్రంచీగా వచ్చేటట్లుగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేటట్లుగా ఫ్రై చేసుకోవాలి. ఆ డీప్ ఫ్రై చేసే మాట అయితే ప్రాసెస్ అనేది కొంచెం స్పీడ్గా అవుతుంది. అయితే మరీ కొంచెం హెవీగా అయిపోతుంది అనమాట. కొద్దిపాటి స్వీటే తినగలం, మరి ఎక్కువగా అయితే తినలేమన్నమాట. ఒకసారి తింటే ఇంకోసారి తినాలనిపించదు, మరీ ఎక్కువగా రిచ్గా అయిపోతుంది అనమాట. ఇలాగైతే కొంచెం మనకు లైట్గా ఉంటుంది, ఒకసారి తిన్నా కూడా హెవీగా అనిపించదు, వెగుటు కొట్టినట్టు అనిపించదు అనమాట. ఆల్రెడీ మనం ఇందులో ఎక్కువ ఘీనే యూజ్ చేస్తాం, మరి డీప్ ఫ్రై చేస్తే ఇంకా ఎక్కువ ఘీని యాడ్ చేసిన వాళ్ళం అవుతాం కాబట్టి ఈ sweet అనేది మరీ రిచ్నెస్ ఎక్కువ అయిపోతుంది. మీకు ఇష్టం ఉంటే అలా కూడా ఫ్రై చేసుకోవచ్చు అనమాట. ఆల్మోస్ట్గా మనం ghee ఎక్కువగా వేసేసి ఇలా ప్రెస్ చేసినా కూడా ఎక్కువ ghee వచ్చేటట్లుగానే ఫ్రై చేసుకుంటూ ఉంటాం దీనికి. ఇలాగా ప్రతి ఒక్క స్లైస్ని కూడా ఇలాగ గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేలాగా మనం ఇలాగ ప్రెస్ చేసిన ghee బయటికి వచ్చేలాగా ఫ్రై చేసేసుకోవాలి ఇలాగనమాట. ఇలాగా వన్ బై వన్ పూర్తిగా అన్ని బ్రెడ్స్ని కూడా ఫ్రై చేసుకోవాలండి. ఈ sweet రెసిపీలో మనకు కొంచెం టైం ఎక్కువ పట్టే ప్రాసెస్ ఏదైనా ఉందంటే ఈ బ్రెడ్ని ఫ్రై చేసుకోవడమే. ఇదే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. మిగతా అదంతా ఈజీగానే ప్రిపేర్ చేసుకోవచ్చు విత్ ఇన్ మినిట్స్లో. ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం టైం తీసేసుకొని ఇలాగ బ్రెడ్ని కూడా కొంచెం నిదానంగా ఫ్రై చేసుకుంటే sweet బాగా కుదురుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నేనైతే ఈ పూర్తి బ్రెడ్ని కూడా ఫ్రై చేసేసానండి. ఇప్పుడు లాస్ట్లో ఉన్న ఒక 2 పీసెస్ని కూడా ఇలాగ ఫ్రై చేస్తున్నాను. ఇది ఎక్కువగా మా వెడ్డింగ్స్లో, ఫెస్టివల్స్ అప్పుడు ఎక్కువగా యూస్ చేస్తుంటారండి. వెడ్డింగ్స్లో అయితే కంపల్సరీగా ఉండాల్సిన రెసిపీ అనమాట ఇది. అంతేకాకుండా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నా, పార్టీస్ లాంటివి ఉన్నా కూడా కంపల్సరీగా చేసే sweet అనమాట ఈ డబల్ కా మీఠా. దీంట్లో కొద్దిపాటి ప్రాసెస్ చేంజెస్తో షాహీ తుకుడా అలాంటివి కూడా చేస్తూ ఉంటారు. అయితే సేమ్ ప్రాసెస్సే, కొంచెం ప్రెజెంటేషన్ వేరేగా ఉంటుందన్నమాట. ఇలాగా అన్ని పీసెస్ని కూడా ghee లో ఫ్రై చేసేసుకున్నాను. ఇక్కడ షుగర్ సిరప్ కూడా చల్లారిపోయిందనమాట. కొంచెం వేడిగా వేసామంటే sweet ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. దీన్ని ఇలాగ చల్లారిచ్చిన తర్వాత వేసుకున్నామంటే ఒక 2 డేస్ ఉన్నా కూడా sweet పాడవకుండా ఉంటుందండి. ఇప్పుడు ఈ బ్రెడ్ స్లైసెస్, షుగర్ సిరప్ రెండు బాగా చల్లారిన తర్వాత నేనైతే యాడ్ చేస్తున్నాను ఇలాగా. అప్పటికప్పుడు ఫాస్ట్గా చేసుకునే sweet recipe అయితే కాదండి ఇది, కొంచెం టైం ఎక్కువగా తీసుకొని చేసుకోవాలి. ఒక 1 or 2 days store పెట్టేసుకొని కూడా యూస్ చేయొచ్చు మనము. ఇలాగా కొద్ది కొద్దిగా షుగర్ సిరప్ని యాడ్ చేసుకుంటూ ఈ బ్రెడ్ స్లైసెస్ మొత్తం మునిగేలాగా మ్యాష్ చేసుకోవాలన్నమాట. మీకు కావాలంటే బాగా చిన్న చిన్న పీసెస్ లాగా కూడా బ్రేక్ చేసుకోవచ్చు, వద్దనుకుంటే కొంచెం పెద్ద పీసెస్ బ్రెడ్స్వి ఉండేలాగా కూడా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఈ షుగర్ సిరప్ వేసేటప్పుడే మనము ఈ బ్రెడ్ స్లైసెస్ని బ్రేక్ చేసుకోవాలి ఇలాగా. మీకు కావాలంటే మరీ చిన్న పీసెస్గా అలాగా హల్వాలాగా కావాలంటే చేసుకోవచ్చు, లేదంటే కొంచెం పీసెస్ పెద్దగా కూడా పెట్టేసుకోవచ్చు. మీ ఇష్టాన్ని బట్టి, మీ ఇంట్లో తినే వాళ్ళ టేస్ట్ని బట్టి అలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పూర్తి షుగర్ సిరప్ని అయితే నేను ఇలా బ్రేక్ చేసిన తర్వాత కూడా మిగతా సిరప్ని మొత్తాన్ని యాడ్ చేసుకున్నాను. ఇది చూసే వాళ్ళకి మరి ఇంత షుగర్ సిరప్ అనుకోవచ్చు, కానీ ఈ బ్రెడ్ మొత్తం అబ్జార్బ్ చేసుకుంటుందండి. కాసేపటికే పూర్తిగా డ్రై అయిపోయిద్ది అనమాట. ఇప్పుడు మొత్తం షుగర్ సిరప్ యాడ్ చేసిన తర్వాత కోవా అండి ఇది sweet లేదనమాట. మాకైతే ఇక్కడ ఆవు పాలతో చేసింది అయితే దొరికిందండి. నార్మల్గా మీ ఏరియాస్లో మీకు ఏది దొరికినా కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఈ జీడిపప్పుల్ని మనం లాస్ట్లో యాడ్ చేసుకోవడం వల్ల క్రంచీనెస్ తగ్గకుండా స్వీట్లో కూడా మనం తినేటప్పుడు కూడా క్రంచీగా ఉంటాయి, బాగుంటాయి. ఇలాగా మొత్తం కలిపేసిన తర్వాత ఒక 5 to 10 minutes పక్కన పెట్టేస్తే ఈ sweet మొత్తం సెట్ అవుతుందండి పర్ఫెక్ట్గా. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఇలాగ చిన్న చిన్న బౌల్స్లో మనం సర్వ్ చేసుకోవచ్చు ఈజీగా. ఈ స్వీట్ని అయితే మరి ఎక్కువగా క్వాంటిటీలో సర్వ్ చేయకూడదండి, మరి ఎక్కువగా అయితే తినలేరు. కొంచెం కొంచెంగా చిన్న చిన్న బౌల్స్లో ఇలాగ సర్వ్ చేస్తే సరిపోతుంది. ఇది బాగా ఓల్డ్ స్టైల్ అండి, మా ఇంట్లో అమ్మ చేసే స్టైల్ అనమాట. ఇప్పుడు కొత్తగా కొంచెం వెరైటీగా ప్రజెంటేషన్స్లో కూడా కొంచెం వెరైటీగా చేస్తున్నారు. నార్మల్గా అయితే బేసిక్ sweet recipe ఇలాగే చేస్తారు. ఎప్పటి నుంచో కూడా మా చిన్నప్పటి నుంచి ఇలాగే ప్రిపేర్ చేస్తారనమాట మా ఇంట్లో. మీ ఇంట్లో ఎలా ప్రిపేర్ చేస్తారనేది కూడా కామెంట్ చేయండి. ఇదైతే మా ఇంట్లో ఎక్కువగా ఫ్రీక్వెంట్గా చేసే రెసిపీ, ఫంక్షన్స్లో, వెడ్డింగ్స్లో, చిన్న చిన్న పార్టీస్లో ఫ్రీక్వెంట్గా చేసే రెసిపీ అండి. కొంచెం టైం తీసుకుంటే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక 1 or 2 times try చేసామంటే మొత్తం sweet recipe మొత్తం మనకు ఎలా చేయాలనేది అర్థమైపోతుంది ఈజీగా. ఈరోజు సండే స్పెషల్గా పిల్లల కోసం అని చెప్పేసి చేసిన sweet recipe అండి. Thank you for watching this video. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి. చాలా టేస్టీగా ఉండే bread halwa లేదా డబుల్ మిఠా అనమాట. Stay healthy and happy. Bye అండి.